జాతిరత్నాలని ఇంతకుముందు ఒక సినిమా వచ్చింది. అందులో కథ లేకపోయినా మొత్తం అంతా నవ్వులే. ఇప్పుడు అలాంటి సినిమానే ఆ, గోదావరి యాసలో ఒక సినిమా రాబోతుంది. ఆ సినిమా పేరు ఆయ్. ఆ సినిమాను తెరకెక్కించిన దర్శకుడు అంజీ మనతో పాటు ఉన్నారు. ఆ సినిమా విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అండి.
ఆయన్ని ఆయ్ అంటామండి, ఎందుకంటే గోదావరి వాళ్ళం కదండి.
మీరు హాయ్ అంటారా, హాయ్ అంటారా? మీ ఫస్ట్ సినిమాకే ఎన్టీఆర్ గారి బావమరిదిని తీసుకోవాలని ఎందు- ఎలా అనిపించింది? ఏంటి, ఎవరిది సెలక్షన్, ఎవరిది?
యాక్చువల్గా సెలక్షన్ ఏంటంటే కథ ఒకటి రెండు ఆప్షన్లు అనుకున్నప్పుడు ఏంటి narne nithin గారి గురించి అప్పటికి మ్యాడ్ రిలీజ్ అవ్వలేదండి. అవ్వకుండా నేను బాగుంటాడని చెప్పి వెళ్ళాం. వెళ్ళి చెప్తే ఆయన చాలా బాగా, ఇప్పుడు వాసు గారు ఎట్లా బాగా ఎంత బాగా ఎంజాయ్ చేశారో అంత బాగా ఎంజాయ్ చేసి ఆయన ఓకే చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనది ఫస్ట్ చెప్తున్నప్పుడు ఎన్టీఆర్ గారు బావమరిది ఇది యాక్సెప్ట్ చేస్తారా, పైగా గోదావరి మనం ఏమో కాళ్ళలో దూకిస్తాం, చెరువులో ఈత కొట్టిస్తాం, ఇవన్నీ ఉన్నది రెయిను, అది చేస్తాడా, పెద్దింటి అబ్బాయి కదా అని అనుకున్నాం. కానీ ఆయన కథ విని అంతా చూసి చాలా బాగా నవ్వాడు, ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ సిట్టింగ్లోనే అసలు కమ్ లేదు, నేను బా మా బావగారితో మాట్లాడి చెప్తానండి, కానీ ఇప్పుడు మీకు చెప్తాను ఓకే అండి, నేను చేస్తానని చెప్పాడండి. అప్పుడే నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అదే
బావగారితో మాట్లాడి చెప్తాను కదా, మాట్లాడిన తర్వాత ఏం చెప్పారు వాళ్ళ బావగారు ఏమన్నారు ఏంటి?
బావగారు ఏమన్నారంటే, నీకు కథ నచ్చితే నువ్వు చెయ్యి, నీ లైఫ్ నీది, నువ్వు చెయ్యి, నీ కథ నచ్చినప్పుడు గీతార్ట్స్ బ్యానర్ ఉంది కదా, అరవింద్ గారు వీళ్ళందరూ ఉంటారు కదా, చెయ్యి, డైరెక్టర్ మీద కొంచెం కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి చెయ్యి అని చెప్పారండి. అదే చెప్పాడు, అదే చెప్పాడు.
అంటే ఆయన ఫస్ట్ సినిమా చూసుకుంటే మ్యాడ్, అది కూడా మొత్తం అంతా ఫన్ యాంగిల్లో ఉంటుంది. సెకండ్ సినిమా కూడా ఫన్, మళ్ళీ ఇప్పుడు మ్యాడ్ టూ వస్తుంది, అది కూడా ఫన్లోనే ఉంటుంది. మొత్తం ఆయన్ని ఫన్ హీరోగా చేస్తారా ఏంటి?
యాక్చువల్లీ ఇది ఫన్ అంటే ఫన్తో పాటు ఒక చిన్న ఎమోషన్ ఉంటుందండి. యాక్చువల్గా మీరు ఇందాక ఆంధ్ర జాతిరత్నాలు అంటారు, జాతిరత్నాలు అంటే ఒక చిన్న ఫన్తో వెళ్ళిపోతుంది.
అవును.
ఇందులో మేము ఒక లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ చాలామంది చూసిన వాళ్ళు అక్కడికి ప్రతి లైఫ్లో ఒక కనెక్ట్ అవుతుంది, చాలా ఎమోషనల్గా కంటెంట్ కనెక్ట్ అయ్యే కంటెంట్ ఉందండి.
ఉమ్.
అది ఇప్పుడు ఏంటంటే పబ్లిసిటీలో చెప్పకూడదని చెప్పట్లేదు, కానీ లాస్ట్ ట్వంటీ మినిట్స్ మీరు ఎంతైతే నవ్వారో, నవ్వితే కన్నీళ్ళు ఎలా వచ్చినాయో అలాగే ఎమోషన్తో కంటతడి, అంటే కన్నీళ్ళు దారగా గారుతానే కానీ చిన్న గ్లిటర్ అయితే ఉంటుందండి ఈ సినిమా. అది మాత్రం చాలామంది ఇప్పుడు చూసిన వాళ్ళు అందరూ చెప్పింది మాత్రం అది లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఫన్కి ఎంత కనెక్ట్ అయ్యారో లాస్ట్ ట్వంటీ మినిట్స్ అంత బాగా కనెక్ట్ అయ్యారండి. ఇది కామెడీ సినిమాలాగా కాదండి, ఇది ఒక చిన్న ఎమోషన్. ఆ ఒక చిన్న ఊర్లో ఒక ఫ్రెండ్స్ వీళ్ళ మధ్యలో ఒక జర్నీ. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మలయాళం సినిమాలు ఉన్నాయి, మంజుమల బాయ్స్, తర్వాత కుంబలంగి నైట్స్, రే అమ్మ భలే చేస్తున్నారు అని మనకు అనిపిస్తుంటుంది ఆ నేచర్లో అంత.
అవును.
అలాగే మన ఊరు అమలాపురం ఆ ఏరియాలో గోదావరి జిల్లాలో ఆ బ్యూటీని క్యాప్చర్ చేస్తూ అక్కడ ఫన్ అని జనరేట్ చేస్తూ చిన్న ఎమోషనల్గా చెప్పిన కథ అండి ఇది.
అంటే గోదావరి జిల్లా అందాలు, గోదావరి జిల్లా మనుషులు ఎలా ఉంటారు, ఆ యాస ఎలా ఉంటారు, ఇవి చాలా సినిమాల్లో చూసాము. అవి కాకుండా ఇందులో కొత్తగా ఏం చూపిస్తున్నారు?
అంటే చెప్తున్నాం కదా రియలిస్టిక్. ఇప్పుడు ఇప్పుడు గోదావరి సినిమా సినిమా అంటే అండి ఏదో ఒక షార్ట్ తీసేసి వచ్చేసి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో ఏదో సెట్ ఏదో స్టూడియోలో తీసి ఆ టైపు చూసుంటారు యాక్చువల్గా. కానీ ఫుల్ ప్లెజర్ ఫస్ట్ షాట్ నుంచి ఎండ్ షాట్ వరకు మేము అక్కడే తీసాం. ఇల్లులు కానీ వాళ్ళు ఉండే కూల్ డ్రింక్ షాప్ దగ్గర, బడ్డీ షాప్ దగ్గర కానీ ఫీల్డ్ ప్రతిదీ మేము అక్కడ తీసాం. ఓన్లీ ఎక్స్టీరియర్ షూటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉండదు. ఇంటీరియర్ మీకు ఏది ఉండదు. ఇంటి బయట ఈ సీన్స్ కూడా ఇంటి బయట ఉంటాయి, ఇంటి లో పెరట్లో ఉంటాయి. అంతేగాని ఒక రూమ్లో ఉన్నట్టు ఒక్క సీన్ కూడా ఉండదు. ఒకటి రెండు సీన్లు ఏదో హీరోయిన్ ఉంటాయి తప్పితే అంతేనండి. అంత అది ఉంటుంది. ఇప్పుడు దాకా చూసిన గోదావరి సినిమాలకి ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా అది
అంటే చాలామంది మా సినిమా స్టోరీ చాలా బాగుంటుంది, స్టోరీ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటారు. కానీ మీరేమో స్టోరీ లేదని ప్రచారం చేసుకుంటున్నారు. అంటే ఎందుకు ఆ స్టోరీని అలా ఇలా ఉంచుతున్నారు?
స్టోరీ లేదని చెప్పట్లేదు కానీ ముగ్గురు కుర్రాల్లో ఒక జర్నీ అండి. ఇప్పుడు మంజుమల్ బాయ్స్లో కథ ఏముందని మామూలు కథ గురించి మాట్లాడుకుంటూ వస్తే ఒక లోయలో పడ్డం బయట కుర్రాళ్ళ జర్నీ. అట్లాగే ఇక్కడ ముగ్గురు కుర్రాళ్ళ జర్నీ, ఆ జర్నీ ఏంటి, ఎట్లా వెళ్ళింది ఏంటి అనేది ఉంటుంది. ఓవరాల్గా ఇప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ మీకు ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ చేసాం, ఆ అమ్మాయిది ఒక వైపు నుంచి ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటి ఎంటర్టైన్మెంట్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తాం. కారణం ఏంటంటే ఒక ఇటువంటి సినిమాలకి కావాలంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అన్నది మెయిన్ ఫ్యాక్టర్. మనకి పే ఆఫ్ ఇచ్చేది ఎంటర్టైన్మెంటే కాబట్టి అండి. అదే పెద్ద సినిమా అంటే ఒక ఐఫీ ఇవన్నీ ఉంటాయి, సెట్లు ఇట్లు ఉంటాయి, ఇటువంటివి లేదు కాబట్టి దాని గురించి ఎంటర్టైన్మెంట్ మీద చెప్తున్నాను.
narne nithin గారు ఎంతోమందిని ఇమిటేట్ చేశారు కదా, ఆ ఇమిటేట్ చేసిన వాళ్ళు మీకు ఏది బాగా నచ్చింది?
నాకు అందరు హీరోలు బాగా నచ్చినాయండి, నచ్చకపోతే ఎవరితో తీయం కదండి, బాగా నచ్చినాయండి. యాక్చువల్లీ ఈ ఐడియా బేసికల్లీ మా మన డాన్స్ మాస్టర్ భాను గారిదండి.
ఓకే.
భాను గారు చాలా బాగా కంపోజ్ చేశారు. ఆయన ఇది మంచి వైరల్ అవుతుంది అని చెప్పాడు, అలాగే కూడా వైరల్ అయింది. భాను మాస్టర్కి క్రెడిట్ ఇవ్వాలండి ఆయన.
మీ సినిమాలో చూసుకుంటే కసిరెడ్డి అతను ఉన్నారు కదా, అతను డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినట్టు చూపించారు. అంటే ఎందుకు అంతవరకు వెళ్ళారు ప్రచారం కోసం? అది ఒక నెగిటివ్ ప్రచారం అవుతుంది కదా.
అది అది డ్రగ్స్ కాదండి, క్రికెట్ బ్యాటింగ్ అండి. యాక్చువల్లీ క్రికెట్ బ్యాటింగ్, డ్రగ్స్ అని పెద్ద మాట మాట్లాడద్దు, అది క్రికెట్ బ్యాటింగ్. అంటే ఈ సినిమా ఇప్పుడు అందులో మేము ఏం చెడేం చెప్పలేదు కదండి. ఎలా అరెస్ట్ అయ్యాడు ఇమీడియట్గానే రివీల్ చేసేసాం. దాన్ని అక్కడే వదిలేసి మేము వదిలేస్తే అది తప్పు అవుతుంది కదా. కానీ ఏంటంటే సినిమా ఒక ఎవరో ఒక అలర్ట్నెస్ కావాలి కదండి, దానికోసం అట్లా చేసింది అంతే.
సినిమా మొత్తం క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా నీట్గా ఉంటుందా? అందులో ఇంకేమైనా ఇలా బెట్టింగ్లు ఇలా ఏమైనా చూపించారు? గోదావరి అక్కడ లంగోట ఏవో ఆడతారు కదా, అవన్నీ చూపించారు.
యాక్చువల్లీ అదే ఓవరాల్గా ఏంటంటే అక్కడ ఉన్న కుర్రోళ్ళ జర్నీ అండి, అది జర్నీ, ఆ లైఫ్ అది ఉంటుంది మొత్తం వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay అండి, all the best.
Thank you.
I success.